మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సినీ నటి అలానే B J P spokesperson and B J P fire brand Satya Chowdary గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అమ్మా.
యాక్చువల్లీ Revanth reddy గారు సీఎం అయ్యి వన్ ఇయర్ అయిపోయింది. సో ఈ వన్ ఇయర్ పాలన మీకు ఎలా అనిపించింది?
అవును. నాకు అనేదానికంటే కూడా తెలంగాణ ప్రజలకి విముక్తి కావాలని అడుగుతున్నారు.
కాంగ్రెస్ పార్టీ నుండి ఓకే
హండ్రెడ్ పర్సెంట్ విముక్తి కావాలి. ఈ యొక్క ధృతరాక్షుడి నుంచి మమ్మల్ని కాపాడే నాదుడెవడు, కమలం అని చూస్తున్నారు ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఆరు గ్యారంటీలు మనమే తీసుకుంటే బస్సు ఫ్రీ అన్నారు, ఇళ్ళల్లో ఉండాల్సిన ఆడవాళ్ళు రోడ్ల మీదకి వచ్చారు, ఎంతోమంది ఆ ఒక ఫ్రీ బస్ అన్న దానికి బలైపోయారు, చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు, చేతులు ఇరగొట్టుకున్నారు, కుటుంబాలకి దూరం అయ్యారు. మనం చూసాము, కొట్టుకుని కొట్టుకుని ఎంతో ఇబ్బంది పడ్డారు. మీలాంటి ఎంప్లాయీస్ ఈరోజు బస్సులలో వెళ్ళాలంటే వెళ్ళలేని పరిస్థితి వచ్చేసింది. మనము ఆటోస్ అన్నా పట్టుకోవాలి లేదా క్యాబ్స్ అన్నా పట్టుకోవాలి తప్ప ఫ్రీ బస్సులలో సామాన్యంగా పని చేసుకుని మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఫ్రీ బస్సు అందని ద్రాక్షగా మారింది. అంటే చెప్పుకోవడానికి తప్ప ఇలాంటివన్నీ కూడా అమలు అయ్యే పరిస్థితులు లేదు. ఎంత భారం పడుతుంది ప్రియాంక? రోజు ఒక బస్ టికెట్ మనం ఫార్టీ నుంచి ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ అని చెప్పేస్తే పిల్లలు పని పడలేని వాళ్ళు చాలామంది, లేదు ఏదో ముఖ్యమైన పని మీద వెళ్ళే వాళ్ళకి ఎంత ఇబ్బంది అవుతుంది. బస్సులు రాక, పల్లె వెలుగు బస్సులు చూస్తే మనం ఎన్ని ఈరోజు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే తిట్టని ఒక తెలంగాణ బిడ్డ ఉందా Revanth reddy ని మనం చూసుకుంటే? అంటే ఇంత అడ్డగోలుగా చేస్తున్నారు. హైడ్రా అని చెప్పి కూలోడిని, కూలి పని చేసుకునేటోడిని ఈరోజు రూపాయి రూపాయి మూడ కట్టుకుని ఒక గూడు కట్టుకున్నవాడిని గూడు లేకుండా చేసింది ఎవరమ్మా? అంత పెద్ద ఘనత ఎవరికి దక్కింది? Revanth reddy కాదా? నేను అదే అంటున్నా, అమలు కాని పథకాలు నీ యొక్క ఉలికిని చూపించుకునేలాగా పిచ్చోడి చేతిలో రాయలాగా మారింది ఈరోజు తెలంగాణ రాజకీయం. ఈరోజు తెలంగాణ పాలన ఎట్లా మారిందంటే పిచ్చోడి చేతిలో రాయి, వాడు ఎట్టేసి కొడతాడో తెలియదు, ఎవడు నెత్తి పగులుతుందో తెలియదు. అట్లాంటి పనికిరాని ఆరు గ్యారంటీలు, అమలు కాని గ్యారంటీలు, ఇంకా అధిక భారం వేసి మనకున్నటువంటి అప్పులకి కేసీఆర్ గారు చేసిన దానికి ఈ యొక్క గుంపు మేస్త్రి వచ్చి చేస్తున్నటువంటి ఈ పాలనకి ఇంకింత భారం మనకి తెలంగాణకి ఇంకింత లేవలేని కోలుకోలేని పరిస్థితి ఈరోజు తెలంగాణలో ఈ యొక్క Revanth reddy గారి పాలన ఉంది.
అంటే Revanth reddy గారు ఒక పిచ్చోడు అని చెప్పేసి అంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ పదవి పిచ్చోడు.
ఓకే.
ఆయనకి సీఎం అయ్యే అర్హత కానీ సీఎం లాగా కొనసాగే హక్కు కానీ లేదు ఈరోజు తెలంగాణలో.
ఉమ్.
ఎందుకంటే ప్రజల మీద పెట్టుకున్న నమ్మకం పోగొట్టుకున్నాడు.
ఉమ్.
ఆయన ఒక మంచి నాయకుడు అనే ఒక నమ్మకం కూడా, ఆ పేరు కూడా చెడగ చెడగొట్టుకుంది ఏకైక వ్యక్తి ఎవరన్నా అంటే Revanth reddy గారు.
అంటే మీరు ఇంతకు ముందు హైడ్రా అన్నారు. ఒక విధంగా చూస్తే హైడ్రా యొక్క థీమ్ ఏదైతే ఉందో, వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఉందో అది మంచిదే కదా. అంటే చెరువుల్ని ఆ.
నేను అదే చెప్తున్నా, హైడ్రా అన్నది పేదవాడి కడుపు కొట్టడానిక? ఈరోజు కొన్ని వందల సంవత్సరాలుగా తెలంగాణలో వచ్చి ఇక్కడే ఉండిపోయి ఇక్కడే స్థిరస్థాయిగా చిన్న చిన్న గూడ్సలు కట్టుకొని చిన్న చిన్న ఇల్లు కట్టుకున్న వాళ్ళ మీదమ్మా నీ ప్రయత్నం.
ఉమ్. ఉమ్.
హైడ్రా అంటే పెద్ద పెద్ద బడాబాబులు ఉన్నారు, నీ వాళ్ళే ఉన్నారు, నీ కాందానే ఉంది. మరి నీ ఇంట్లో వాళ్ళకి ఎందుకు హైడ్రా పని చేయట్లేదు?
ఉమ్.
మీ ఆఫీసర్స్ ఎందుకు నీ అన్న దగ్గరకు నీ తమ్ముని దగ్గరకు పోయి నువ్వు అక్రమంగా కట్టినావు అని చెప్పి ఫామ్ హౌస్లకి వెళ్ళి పలగొడతలేరు ఎందుకు?
ఉమ్.
తెల్లవారుజామున పోయి వాళ్ళ అన్నది ఎందుకు పలగొడతలేరు?
ఉమ్.
అక్కడ ఎందుకు అంత భద్రత ఇచ్చారు? అక్కడ ఎందుకు కోర్టులో స్టే ఇచ్చాడు? అంటే నీకైతేనేమో ఒక రూలు, నీకైతేనేమో ఒక అధికారము, పేదవాడి కంటే అడిగేవాడు లేడని చెప్పి, పేదవాడు అడగలేడని చెప్పి, వాడికి ఎవరు సప్పు అండగా లేదని చెప్పే కదా ఈరోజు పేదవాడి ఈ రోడ్డు మీద పాడేసావు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈరోజు ఎంతమంది పసిపిల్లలు అమ్మ, స్కూల్కి వెళ్ళే పసిపిల్లలు మనం చూసుకుంటే మా బుక్కులు ఎత్తుకపోయారని చెప్పి ఏడ్చిన పిల్లల వీడియోలు ఈరోజు Revanth reddyకి కనిపించట్లేదా? Revanth reddy కళ్ళు మూసుకుపోయినాయా? ఇంతమందిని ఈరోజు ఎక్కడెక్కడో అప్పులు చేసుకుని ఈఎంఐలు కట్టుకుని సాఫ్ట్వేర్లు కానీ ఎవరైనా తక్కువ రేటుకి వచ్చిందని కొంతమంది అయితే ఎప్పటి నుంచో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారుగా.
ఉమ్.
సరే, అందులో అక్రమంగా కట్టిన వాళ్ళని నేను ఒప్పుకుంటా, కానీ ఎప్పటి నుంచో ఉన్న వాళ్ళది ఇప్పుడు ఎందుకు వచ్చింది నీకు మూసి ప్రక్షాళన? ఇన్నేళ్ల నుంచి లేని ముక్షి ప్రక్షాళన నువ్వు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు లేదు, నువ్వు పార్టీలు మారినప్పుడు లేదు, నువ్వు నో లంచం ఇచ్చి ఒక పెద్ద ఒక నువ్వు ఒక లంచగొండిగా మారినప్పుడు నీకు గుర్తు రాలేదా?
ఉమ్.
ఇవన్నీ ఈ రోజే గుర్తొచ్చినాయి తెలంగాణలో.
ఉమ్.
ఇవన్నీ కూడా పెద్ద డ్రామా. ఏంటంటే వాళ్ళు విఫలం చెందారు తెలంగాణలో ఇచ్చిన మాటలు కానీ, ఆయన ఇచ్చినటువంటి ఆరు పథకాల మీద హామీలు కానీ ఇవన్నీ నెరవేర్చలేని పరిస్థితి.
ఉమ్.
సో హైడ్రా వలన ఆయనకి వస్తున్న మనం మనకందరికీ తెలిసిందే కదా, హైడ్రా అన్నది ఎన్ని కోట్ల స్కామ్ అన్నది, అది ఎవరికి ఇవ్వాలన్నది, ఆ ప్లేస్ అన్నది.
ఉమ్.
సో దాని దేనికోసమో ఈరోజు పేదవాడిని రోడ్డు మీద పడేస్తాడు అన్నది ప్రజలకు కూడా తెలిసిపోయింది కాబట్టి తిడుతున్నారు.
ఉమ్.
నేను అదే అంటున్నా, పేదవాడి కడుపు కొట్టిన ఏ ముఖ్యమంత్రి కూడా అధికారంలో ఉండడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళ ఉసురు తగలదా? ఈరోజు చిన్న చిన్న పిల్లలు, పెళ్లి కాని పిల్లలు ఈరోజు ఎంతో ఆశ పెట్టుకుని ఇంకొక పదిహేను రోజులలో వాళ్ళ పెళ్ళి ఉందన్న వాళ్ళ ఇల్లు కూడా కూలగొట్టిర్రు.
ఉమ్. ఉమ్.
అప్పుడే గృహప్రవేశం చేసుకున్న వాళ్ళ ఇల్లు కూడా కూలగొట్టిర్రు. మరి వాళ్ళకి తెలుసా అమ్మా? మరి నీకు నీకు అసలు నువ్వు ఎట్లా జీవో పాస్ చేసినావు, మరి ఎట్లా పర్మిషన్లు ఇచ్చిర్రు?
ఉమ్.
అడ్డగోలుకి ఈరోజు బిల్డర్లు కట్టే వరకు కూడా నువ్వేం చేసినావు? గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టినప్పుడు అప్పుడేం చేసినావు?
కానీ అప్పుడున్న ప్రభుత్వం కూడా ఎందుకు పట్టించుకోలేదు?
నేను అదే అంటున్నా, ఇప్పుడు ఏదైతే వీళ్ళిద్దరు చేస్తున్నారో అదేమంటారు కదా, పిట్టపూరు పిట్టపూరు పిల్లి తీర్చిందని, నీ ఒకడి మీద ఒకళ్ళు వేసుకుని గతంలో ఉన్నటువంటి కేసీఆర్ కావచ్చు, ఇప్పుడు వచ్చినటువంటి Revanth reddy కావచ్చు, మీరిద్దరు ఒక అహంకారానికి మీరు రివెంజ్ తీర్చుకోవడానికి పేదవాడే దొరికాడా? అప్పుడు వాళ్ళేమో పర్మిషన్లు ఇస్తారు అడ్డగోలుగా బిల్డర్లకి. ఈ మనిషి వచ్చేనేమో మేము పగల కొట్టేస్తున్నాము, మేము ప్రక్షాళన చేస్తున్నాము, వాళ్ళకి తీసుకెళ్ళి ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్తే ఎక్కడో థర్డ్ ఫ్లోర్లో ఎక్కడో సెవెంత్ ఫ్లోర్లో ఇస్తే ముసలోళ్ళు పైకి ఎక్కగలుగుతారా? అక్కడ కూడా ఒక నీళ్ళు సదుపాయం లేదంట, వాటర్ సదుపాయం లేదంట, మళ్ళీ కరెంటు సరిగా లేదంట. వాళ్ళ బాధలు వర్ణనాతీతం, వాళ్ళు వర్ణించుకోలేని బాధలు ఉన్నాయి వాళ్ళకి.
ఓకే.
నేను ఒకటే చెప్తున్నా, ఇవన్నీ కూడా ప్రజల్ని మభ్యపెట్టడానికి, ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయడానికి ఎప్పుడూ లేని విధంగా ఈరోజు అమ్మవారి గుళ్ళు పగలగొడుతురు. మరి నీ యొక్క పాలనలో ఈరోజు గుళ్ళు పగలగొట్టి అంత భద్రత ఇచ్చినావు అంటే తెలంగాణ ప్రజలకి నువ్వేమిస్తున్నావు తెలియదా? తెలంగాణ ప్రజలు ఏం చూస్తున్నారు నీకు అర్థం అవ్వట్లేదా? గుళ్ళల్లోకి భద్రత లేదు, మీ ఆఫీసర్లు ఇల్లు గుళ్ళ కొడితే మాత్రం అక్కడ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, ఫుల్ బెటాలియన్ దించుతావు. మరి ఈరోజు హిందూ దేవాలయాలు ఎందుకు పగలగొడుతున్నావు? కావాలని మత కలహాలు లేవట్టడానికే కదా Revanth reddy చేస్తున్నాడు. ఇది కాదా? ఒప్పుకోమనండి, ఈ గుంపు మెసని ఒప్పుకోమనండి. అసలు ఎప్పుడు జరగని విధంగా గుళ్ళు ఎందుకు ధ్వంసం అవుతున్నాయి? అమ్మవారి విగ్రహాలు పగల కొడితే నువ్వెందుకు మాట్లాడలేకపోయినావు? ఈరోజు పేదవాడు ఇల్లు కూలగొట్టడానికి అయితే పోలీసులు పొద్దుగాలే పోతారు మబ్బులు లేచి. మరి గుళ్ళు పగల కొడుతుంటే అక్కడ ఎందుకు పహారా కాయలేకపోతున్నారు? అక్కడ ఎందుకు భద్రత ఇవ్వలేకపోతున్నావు నువ్వు? దీన్ని బట్టి అర్థం అవ్వట్లేదా నీకు ఎక్కడన్నా డబ్బులు ఎక్కడైతే వస్తాయో, నీ నేలమాడుగులు ఎప్పుడైతే నిండుతాయో? ఆయన అన్నాడు కదా, ఇక్కడ ఏదో లంకి బిందెలు ఉన్నాయని చెప్పి వచ్చాను, ఇక్కడ ఏమీ లేదు, మొత్తము ఉట్టి చేతులు తప్ప అని. అది ఈరోజు రేవంత్ రెడ్డిది.
ఓకే, ఒక విధంగా చూస్తే ఇప్పుడు నాకు అర్థం కాంది, ఎప్పుడూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ జనగణన అనేది ఎప్పుడు పెడుతుంది.
అవును,
సో జనాలు ఎంతమంది ఉన్నారు లెక్కింపు ఒక విధమైతే, ఇప్పుడు చూస్తే Revanth reddy గారు కులగణన పెట్టారు. అసలు ఎందుకు ఈ కులగణన, దీని వెనుకున్న రహస్యం ఏంటి?
నేను అదే అంటున్నా, కులాలు మతాలని రెచ్చగొట్టేలాగా ఆయన చేస్తున్నటువంటి పాలన, ఆయన చేస్తున్న సర్వేలు కావచ్చు, ఆయన తీసుకొస్తున్న డేటా కావచ్చు, ఆయన వస్తున్నటువంటి ఆశా వర్కర్లు కావచ్చు, వాళ్ళు ఏమడుగుతురు? మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు, మీరు ఏం చేస్తారు కాదు, మీదే కులము, ముందు వాళ్ళు అడిగే క్వశ్చన్ అదే, మీదే కులము, మీరు ఎంతమంది ఉంటుర్రు, ఏం జాబులు చేస్తుర్రు, మీకు ఇల్లు ఉన్నాయా, కారు ఉందా, ఇవన్నీ అడుగుతున్నారు. అంటే నువ్వేం తెలుసుకోవాలనుకుంటున్నావు? కులాలని ఇంతమంది ఉన్నారు, ఎవరైతే తక్కువ కులాల వాళ్ళు, ఎవరైతే అగ్ర కులాల వాళ్ళు, వీళ్ళందరినీ కూడా విభజించి మీ స్థాయి ఇది, మా స్థాయి ఇది అని చెప్పుకోవడానిక, అంటే ప్రజలని పక్కదారి పట్టేయడానికి. ఈరోజు నువ్వు సర్వే చేయాలంటే పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారో సర్వే చేయి, ధనికులు ఎంతమంది ఉన్నారో సర్వే చేయి, ఆడపిల్లలు ఎంతమంది చనిపోయారో సర్వే చేయి.
ఉద్యోగాలు రాని నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో సర్వే చేయి. వృద్ధులకి ఈరోజు పెన్షన్ ఎంత అందుతుంది సర్వే చేయించు. నువ్వు నీ ఆశా వర్కర్లు పంపి అమ్మ మీకు పెన్షన్ వస్తుందని అడిగిపించు. నీకు దమ్ము ఇట్లాంటివి చెయ్యు. ఇది ప్రజలకి ఉపయోగపడే పనులు. నువ్వు చేసేది ప్రజలకు ఉపయోగపడేది కాదు, నీకు ఉపయోగపడేది. అంటే కులాలని రెచ్చగొట్టి గుళ్ళు ధ్వంసం చేపియచ్చు, స్వామీజీని తిట్టిపియచ్చు, అమ్మవారి విగ్రహాలు పగలగొడుతుంటే మీ పోలీస్ వాళ్ళు రారు, సీసీటీవీ ఫుటేజీలు దొరకవు. ఇవన్నీ కూడా ఏంటంటే ఆయన ఆరు గ్యారెంటీలు విఫలం చెందడం, దాన్ని ఎలాగో ఎలాగా కవర్ చేసుకోవడానికి సో ఆయన చేస్తున్నటువంటి మంచి ప్రయత్నం ఏమైనా ఉందంటే ఈ కులగణన, ఈ మీటింగ్లు, ఈ సభలు. ఎందుకంటే ఆయన సభలలో మనం చూస్తున్నాం, కుర్చీలు ఎత్తేసి వాళ్ళు వినాదం తీసుకుంటున్నారు ప్రజలు వచ్చి, బాబు నీ వల్ల మేము ఏం బాగుపడింది లేదు, మా ఉన్న గూడు కూడా పోయింది, మాకున్నటువంటి నీడ కూడా చెడగొట్టినావు, ఈరోజు మమ్మల్ని నీడలేని వాడిని చేసినావు, మా ఇల్లు బాలగొట్టినావు, మా మా స్థలాలు గుంజుకుంటున్నావు అని చెప్పి ఈరోజు నేను నిస్సిగ్గుగా నిలదీస్తున్నారు ప్రజాస్వామ్యంలో. ప్రజలే నిలదీస్తున్నారు, సమాధానం చెప్పలేకపోతున్నాడు సీఎం అయింది. అది పరిస్థితి తెలంగాణదమ్మా.
ఓకే అమ్మా, right, thank you so much.
Thank you.